ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించే పథకం ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, వరద పరిస్థితులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు మలేషియా కంపెనీలు ఆసక్తి కనబరిచాయని మంత్రి పి నారాయణ తెలిపారు. కోస్తా జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో పంటల నష్టాన్ని అంచనా వేయాలని మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. తీరం దాటిన వాయుగుండం ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడనుందని అమరావతిలోని భారత వాతావరణం కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించే పథకం ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విజయవాడలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. అమరావతిలోని సచివాలయంలో ఈరోజు ముఖ్యమంత్రి అధ్యక్షతన కేబినెట్ సమావేశమై ఇరవై అంశాలపై చర్చించింది. Land incentive for technical hubs policy రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది అనుబంధ ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జలవనరుల శాఖకు సంబంధించి వివిధ పనులకు, కారవాన్ పర్యాటకానికి, అమృత్ పథకం టూ పాయింట్ ఓ పనులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలో వివిధ పనుల వేగవంతానికి స్పెషల్ పర్పస్ వెహికల్ ఎస్పీవీ ఏర్పాటుకు ఆమోదముద్ర వేసింది. అమరావతి సహా రాష్ట్ర వ్యాప్తంగా పలు సంస్థలకు భూ కేటాయింపుల ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, వరద పరిస్థితులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. అమరావతిలోని సచివాలయం నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల కలెక్టర్లతో దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా సమీక్షించారు. ఒడిశాలో కురిసిన భారీ వర్షాల కారణంగా వంశధారకు ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు వస్తోందని ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. భారీ వర్షాల కారణంగా సంభవించిన ప్రమాదాల్లో నలుగురు మృతి చెందారని తెలియజేశారు. విశాఖ నగరంలో ఒకరు, శ్రీకాకుళం జిల్లా మందసలో ఇద్దరు, పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలో ఒకరు మృతి చెందారని అధికారులు వివరించారు. బాధిత కుటుంబాలకు నాలుగు లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు మలేషియాకు చెందిన పలు ప్రైవేటు సంస్థలు ఆసక్తి కనబరిచాయని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. మలేషియా ప్రజాప్రతినిధుల బృందం రాజధాని అమరావతిలో ఈరోజు పర్యటించింది. రాజధానిలోని నిర్మాణాల గురించి మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు మలేషియా బృందానికి వివరించారు. రెండున్నరేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి నారాయణ వెల్లడించారు.
అమరావతిలో రానున్న ఐదేళ్లలో ఆరు వేల నుంచి పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు మలేషియా కంపెనీలు ఆసక్తి కనబరిచాయని మంత్రి నారాయణ పేర్కొన్నారు. ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో పంటల నష్టాన్ని అంచనా వేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యవసాయ, హార్టికల్చర్ ఉన్నతాధికారులతో అమరావతిలోని సచివాలయం నుంచి మంత్రి ఈరోజు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వాయుగుండం ప్రభావం తగ్గిన తరువాత ఉత్తరాంధ్ర జిల్లాలకు ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంటుందని విద్యుత్, రెవెన్యూ, పోలీస్, నీటిపారుదల శాఖల అధికారులతో పాటు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. అనంతరం ఈ విషయంపై పార్వతీపురం మన్యం జిల్లా collector N Prabhakar Reddy, S P S V మాధవరెడ్డిలతో ఫోన్లో మాట్లాడి మంత్రి వరద పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. తిరుమల వచ్చే సామాన్య భక్తులకు మరింత మెరుగ్గా సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో ఈరోజు డయల్ your EO కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ శ్రీవారి దర్శనం, వసతి, అన్నప్రసాదం తదితర సౌకర్యాల మెరుగుకు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నామన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలను భక్తుల సహకారంతో విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వస్తు సేవల పన్ను సంస్కరణలతో పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో లబ్ధి చేకూరిందని వాణిజ్యేతర పన్నుల శాఖ జీఎస్టీ జాయింట్ కమిషనర్ కల్పన తెలిపారు. ఈరోజు విజయవాడలో ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ సెప్టెంబరు ఇరవై రెండవ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తు సేవల పన్ను సంస్కరణల వల్ల ధరలు తగ్గి ప్రజలకు మేలు జరిగిందని పేర్కొన్నారు. జీఎస్టీ సంస్కరణలతో సామాన్య ప్రజలకు ఏ విధంగా మేలు జరిగిందనేది ప్రజాప్రతినిధులు ఇప్పటికే తెలియజేస్తున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీ వివరాలను బహిరంగ ప్రదేశాలు, షాపుల వద్ద పొందుపరచాలని విక్రయదారులకు జాయింట్ కమిషనర్ కల్పన తెలియజేస్తూ,
జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి అమల్లోకి వచ్చాయి. అవేర్నెస్ క్రియేట్ చేయాలనేసి one month program government of A P decide చేసింది. ప్రోగ్రామ్ పేరు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్. ఆ స్కీమ్ కింద డైలీ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆ బెనిఫిట్ ఏంటి, ఆ ట్రేడ్లో ఎంత బెనిఫిట్ వస్తుంది, ఆ ట్రేడ్ అవగాహన ట్రేడర్స్కు ప్యారలల్గా కన్జ్యూమర్స్కి అవగాహన క్రియేట్ చేసేదానికి డైలీ మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉండే ప్రతి డిపార్ట్మెంట్ను ఇన్వాల్వ్ చేసి ఏ యాక్టివిటీలో ఏ తగ్గిందనేది అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము.
రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గుంటూరు జిల్లా మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో అధికారులతో ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇటీవల కాలంలో జరిగిన పోలీసు నియామకాలు, అప్పా గ్రేహౌండ్స్ ఏర్పాటు, పెండింగ్ బిల్లుల అంశాలపై సమావేశంలో చర్చించారు. సమీక్ష అనంతరం హోంమంత్రి అనిత టెక్ టవర్ను సందర్శించారు. అక్కడ శక్తి టీం కాల్ సెంటర్ను పరిశీలించి సిబ్బంది సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు.
మహిళల భద్రత కోసం శక్తి టీం అందిస్తున్న సేవలను మంత్రి అనిత అభినందించారు. ఈ సమావేశంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఇతర పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గోదావరి పుష్కరాల నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలనే లక్ష్యంతో పనులు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను, కాంట్రాక్టు సంస్థలను ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో ఈరోజు పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. పనుల్లో నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ పడవద్దని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఈ ఏడాది డిసెంబరు నాటికి డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి కావాలని స్పష్టం చేశారు. ప్రధాన ఎడమ కాలువను రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికల్లా అనకాపల్లి వరకు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణ, నిర్వాసితులకు పరిహారం, పునరావాసాన్ని నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. విజయనగరం ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి తెలిపారు. పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, స్థానిక శాసనసభ్యులు పూసపాటి అదితి గజపతిరాజులతో కలిసి కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఐదు, ఆరవ తేదీలో ఉత్సవాలను నిర్వహిస్తామని పేర్కొన్నారు. వాతావరణం. ఒడిశా వద్ద నిన్న తీరం దాటిన వాయుగుండం రాగల ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణం కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా ఆంధ్ర, యానాంలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఈ రోజు అనేక చోట్ల కురిసే అవకాశముందని వాతావరణం కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాం దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్యము మరియు నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఏలూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
భారత్ వెస్టిండీస్ జట్ల మధ్య అహ్మదాబాద్లో జరుగుతున్న తొలి టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్ పట్టు సాధిస్తోంది. నూట ఇరవై ఒక్క పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో ఈ ఉదయం రెండవ రోజు ఆట ప్రారంభించిన భారత్ నిలకడగా ఆడడంతో తొలి ఇన్నింగ్స్లో భారీ ఆధిక్యం దిశగా పయనిస్తోంది. రెండవ రోజు ఆట ముగిసే సమయానికి భారత్ ఐదు వికెట్లు నష్టపోయి నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించే పథకం ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు మలేషియా కంపెనీలు ఆసక్తి కనబరిచాయని మంత్రి పి నారాయణ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.